హాయ్ ఫ్రెండ్స్, చిత్రకళా లోకానికి స్వాగతం. మా ఇంటి గడప మంచి డిజైన్ తోటి ఉండాలని కోరుకున్నాను. సిమెంట్ తీసుకొని నేనైతే గడపను తయారు చేస్తున్నాను. ముందుగా అయితే నేను లక్ష్మీ పాదాలు తయారు చేస్తున్నాను. నాకు ఇందులో అంత పెద్దగా అనుభవం లేదు, కానీ నేనైతే ట్రై చేస్తున్నాను. ఇక్కడ కమలం పువ్వు వేసాను, సిమెంట్ పాదాలు వేసాను, అమ్మవారి అమ్మవారి పాదాలు వేసాను, మధ్యలో కమలం పువ్వు వేసాను. అటు ఇటు రెండు సైడ్లు పాదాలు వేసాను ఫ్రెండ్స్, అటు సైడ్ ఇటు సైడ్. మన ఇంటి ముందు పాదాలు ఖచ్చితంగా ఉండాలి, మనం డైలీ వేయలేం కదా, అందుకే నేను గడపకే వేసాను ఫ్రెండ్స్. గడపకు పసుపు కలర్ వేసి చుక్కలు పెట్టేశాను, పాదాలకు కలర్ కూడా వేసేసాను. ఇంకా ఇప్పుడు తులసమ్మ గద్దకు పెయింట్ వేసి ముగ్గేస్తున్నాను. మలకలు మలకలు డిజైన్ వేసాను, ఏదో అట్లా వేయాలనిపించింది వేసాను. ఇంటి మన ఆకిట్లో అందంగా కనబడాలి కదా మన ఆకిలు, ఎవరైనా చూసినా కూడా లక్ష్మీ కళ లక్ష్మీ కళ ఉంది మీ ఇంటి ముందు, చాలా బాగుందని అంటారు కదా, వేసాను. ఇక్కడ లక్ష్మీ ముగ్గు వేస్తున్నాను, లక్ష్మీ ముగ్గు అన్నట్టు అది అది వేసా. ఎట్లుంది ఫ్రెండ్స్ మన ఆకిలి, బాగుందా? నాకైతే ఫుల్ నచ్చింది. వేస్తూ పోతుంటే అదే వచ్చేస్తుంది. ఇది లక్ష్మీ ముగ్గు ఫ్రెండ్స్. ఇది మన ఇంటి ముందు ఎప్పుడు కలగా ఉండాలని నాకు బాగా కోరిక, నాకు ఇష్టం ముగ్గులు అంటే చాలా ఇష్టం. ఇది ఇక్కడ కమలం పువ్వు తయారు చేస్తున్నాను ఫ్రెండ్స్, కలర్ వేసుకుంటూ వెళ్తున్నాను. ఇక్కడ ముగ్గేస్తున్నాను, అల్లికల ముగ్గులు వేసాను.
అల్లికలో డిజైన్ అయితే వేసాను. మా మా ఇంటి ముందు ఇలా ఉంది. ఇక్కడ మనీ ప్లాంట్ దగ్గర ఒక కమలం పువ్వు వేస్తున్నాను. మనీ ప్లాంట్ దగ్గర లక్ష్మి కళ్ళకు తెచ్చినట్టుంది కదా ఫ్రెండ్స్. నాకు ఇష్టం ఇంటి ముందు ఇట్లా ఉండాలని. మా గణపతి అక్కడ దీపం ముట్టిస్తా, ఇక్కడ అగరబత్తి ముట్టిస్తాను అన్నమాట. ఈ కుబేరు ముగ్గు గడప ముందు రెడ్ లైన్ మీద వైట్ లైనింగ్ ఇస్తున్నాను ఫ్రెండ్స్. ఇక్కడ పాదాలకు మంచి డిజైన్స్ వేసి పూర్తి చేశాను. ఇప్పటికైతే నేను అనుకున్నది అయితే పూర్తి చేశాను ఫ్రెండ్స్. చూసారా ఫ్రెండ్స్ ఎలా ఉంది? ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో చెప్పండి. ఈ ఛానల్ని కొత్తగా చూసిన వారు సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.